హై టీమ్, ఫేజ్ 6కి వచ్చాం. చూసారా సైట్ ఎంత అద్భుతంగా ఉందండి. ఇక్కడ నుంచి ఇది కరెక్ట్గా మనకి 2 years అయింది సార్. ఈ 2 yearsలో ఇక్కడ అంతకుముందు హైవే లేదు, ఇప్పుడు హైవే కూడా మనకి పడింది. మొత్తం టోటల్ హైవే మొత్తం కూడా క్లియర్ అయింది. 167 BG ఈ హైవే అవడం, మనకి హైవేకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మన సైట్ ఉండడం, మన ఈ పైన అప్పు నుంచి చూడండి ఎంత క్లియర్గా ఎంత క్లారిటీగా ఉందో ల్యాండ్ అంతా కూడా ఫుల్ రెడ్ సాయిల్ తోటి రాళ్ళతోటి ఉన్న మంచి మిక్సింగ్ సాయిల్ అండి. ఇది ఇదంతా కూడా నెల్లూరు డిస్టిక్ కింద వస్తుంది. ఇది ఎక్సలెంట్ గ్రోత్ వచ్చింది సార్ ఈ 2 yearsలో కూడా. స్టమ్ వచ్చేసి ఒక్కోటి కూడా సుమారు చేతి పైనుంచి కూడా ఉండే విధంగా మంచి గ్రోత్ వచ్చింది. ఆల్మోస్ట్ 100%లో దీంట్లో 90% కూడా టోటల్ మంచి గ్రోత్తో ఉన్నాయండి. ఆల్రెడీ కొత్తగా నాటిన మొక్కలు కూడా వీటితో ఈక్వల్గా ఉండేలాగా ఉన్నాయి. దీంట్లో భూమి వాల్యూ పెరగడం అద్భుతంగా పెరిగింది ఇక్కడ. అదేవిధంగా చెట్లు గ్రోతింగ్ కూడా అద్భుతంగా ఉంది. చూడండి ఇక్కడ గెస్ట్ హౌస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉందండి. ఈ యొక్క ప్లేస్లో కొన్న ప్రతి కస్టమర్ కూడా చాలా అదృష్టవంతులు. దీన్ని చెప్పిన దానికంటే కూడా ఇక్కడ త్వరగా వచ్చే అవకాశం కూడా ఉందండి ఈ గ్రోత్ని బట్టి ఇక్కడ. కాబట్టి ఇక్కడ కొన్న ప్రతి కస్టమర్ కూడా చాలా అదృష్టవంతులండి, లక్ష్మీపుత్రులు. కాబట్టి ఎన్ఎస్పి ఎక్కడ సైట్ ఇచ్చినా సరే దానికి ఒక స్పెషల్గా ఉండే, అంటే భవిష్యత్తులో భూమి వాల్యూ పెరిగే విధంగా కావచ్చు, రెడ్ శాండ్లు మంచి అనుకూలంగా ఉండే విధంగా కావచ్చు, చూసి ప్రతి కస్టమర్ కూడా లాభపడే విధంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎన్ఎస్పి డెవలప్మెంట్ విషయంలో, మెయింటెనెన్స్ విషయంలో ఎక్కడ కూడా రాజీ పడదండి. 100% ప్రతి కస్టమర్ కూడా లాభపడే విధంగానే ఇక్కడ ఎన్ఎస్పి అడుగులు ముందుకు వేస్తుంది. కాబట్టి జాయిన్ ఎన్ఎస్పి, గ్రో రిచ్.